ఈ నెల ఇరవై మూడో తారీఖు ఆదివారం అమ్మా కళ్యాణ మండపంలో జరిగే Lions Club International past district governor honouring కార్యక్రమం జయప్రదం చేయాలని డిస్ట్రిక్ట్ గవర్నర్ గద్దె శేషగిరి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా సమాజానికి విశేష సేవలు అందించిన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లను గౌరవించి సన్మానించడం సంతోషదాయకమని ఆయన అన్నారు.
లయన్ మిత్రులకి అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, ఈ నెల ఇరవై మూడో తారీఖు ఆదివారం అమ్మా కళ్యాణ మండపం నందు మన జిల్లా past district governors honouring function చాలా వేడుకగా, చాలా అందంగా జరుపుకోవడానికి మనం నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమంలో మన జిల్లాలో ఉన్న ప్రతి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ని ఆప్యాయతగా పిలిచి వారికి చ- చక్కటి సత్కారాన్ని అందించాలని మన ఉద్దేశం. ఎంతో కష్టపడి ఈ జిల్లాని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో, ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్ళి, అసలు రాత్రులు వారు కష్టపడి ఈ ప్లాట్ఫామ్, ఈ లయన్స్ అనే ప్లాట్ఫామ్ని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో అద్భుతమైన ప్రణాళికతో వారి ధ- ధనాన్ని, సమయాన్ని, వారి యుక్తిని ఉపయోగించుకుని ఎన్నో అద్భుతమైన సేవా కార్యక్రమాలతో ఈ లయనిజాన్ని ముందుకు తీసుకెళ్లారు. అలాంటి మహానుభావులకి అందరినీ మనం సత్కరించుకోవటానికి మనకి మనం గౌరవించుకున్నట్టుగా, మనకి మనం అ- అభినందనలు తెచ్చుకున్నట్టు ఉంటుంది. అందువలన దయచేసి లయన్ మిత్రులందరూ తప్పనిసరిగా ఈ ఆదివారం, అంటే రేపు సాయంకాలం ఆరు గంటలకి అమ్మా కళ్యాణ మండపం, సున్నబట్టీల సెంటర్, విజయవాడ నందు జరగబోయే ఈ పాస్ట్ డిస్టిక్ గవర్నర్స్ హానరింగ్ ఫంక్షన్కి తప్పకుండా విచ్చేయవలసిందిగా కోరుచున్నాను.